ఈ వీడియో మీరు చూసే కంటే ముందు సారీ అండి, నేను హారిజెంటల్గా వీడియోస్ తీయడానికి చూస్తున్నాను కానీ మర్చిపోయి మళ్ళీ వర్టికల్గానే వీడియోస్ తీస్తున్నానండి. నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను అడ్డంగా వీడియోస్ తీయడానికి. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, నేను బెండకాయ నారైతే పోసుకుంటున్నానండి. నారులు చూపించట్లేదని చెప్పాను కదా, కానీ ఇది చూపించడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నేను దొంగతనం చేసి పెంచుకున్న బెండకాయ మొక్కల నుంచి వచ్చిన బెండకాయ విత్తనాలండి ఇవి. నాకు చాలా స్పెషల్. సో చూద్దాము, మన మినీ గార్డెన్లో అవి కాబట్టి ఎలా గ్రో అవుతాయి ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఈ మట్టి చూసారా, చాలా బాగుంది కదా. దీంట్లో నేను పాలకూర వేసానండి. ఆ మొక్కలన్నీ తీసేసాను, ఇప్పుడు కోడి పిల్లలకి వేసేస్తాను. పాలకూర పెరగడానికి ఇబ్బంది పడుతుందండి, దాన్ని ఇబ్బంది పడతాం నాకు ఇష్టం లేదు, అందుకే ఆహారం అయిపోతాయి. ఈ మట్టి పై వరకు ఉందండి, అందుకని చెప్పేసి నేను కొద్దిగా మట్టి అయితే బయటకు తీస్తున్నాను. ఆ మట్టి అంతా కొంచెం బయటకు తీసేస్తే కొంచెం ప్లేస్ వస్తుంది కదా, దాంట్లో మనం విత్తనాలు వేసుకుందాము. నేను ఇదంతా ఒలిచి విత్తనాలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తానండి. ఇదిగోండి బెండకాయ విత్తనం, చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఒకటి హ్యాపీనెస్ ఏంటి అంటే మన మినీ గార్డెన్లోవి, ఇంకొకటి ఏంటి అంటే నాకు విత్తనాలు కట్టుకోవటం వచ్చేసిందండి. నేనైతే అన్ని విత్తనాలు వేసేస్తున్నాను. నేను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నానండి, ఈరోజు నేను వేసిన విత్తనాలన్నీ మొలవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇవి కూడా మొలవలేకపోతే ఇక మనం ఏం చేయలేము. కొనుక్కొచ్చినవి మొలవలేక ఇవి మొలవకపోతే ఇక మనం ఏమీ చేయలేము. నేను ఇవి మొలుస్తాయని అయితే కోరుకుంటున్నాను. ఇవి కానీ మొలిస్తే ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేస్తానండి నేను, ఎందుకంటే మనం చేసుకున్నాం కదా విత్తనాలు. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, సక్సెస్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్, మట్టి విత్తనాలు మట్టి అండి, దాని మీద వాటర్ పోసేసుకోవడమే. 4 నెలల క్రితం నేను కలెక్ట్ చేసుకున్నానండి. 4 నెలల తర్వాత ఈరోజైతే నేను వాడుతున్నాను. నిద్ర చేసిన విత్తనాలండి ఇవి, చాలా రోజుల తర్వాత వాడుతున్నాను. ఎంత నిద్ర చేస్తే అంత బాగా మొలుస్తాయండి.